మండలంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో డిజిటల్ బుక్ ఆవిష్కరణ పోస్టరు కార్యక్రమం జరిగింది. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. డిజిటల్ బుక్ తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, కార్యకర్తలను కానీ, కూటమి పార్టీలు కానీ, ప్రభుత్వం కానీ వేధించిన, అక్రమ కేసులు బనాయించిన, అధికారుల పక్షపాత వహించి పనులు చేసిన, ఇతరత్ర ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఈ డిజిటల్ బుక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమోదు చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో, రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ వచ్చిన తర్వాత న్యాయపరంగా ఎవరైతే ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించి, అక్రమ కేసులు బలించి, దౌర్జన్యం చేసి అల్లర్లు చేస్తున్నారో నాయకులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ వదిలే ప్రసక్తి లేదు. మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయపరంగా ఈ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి, డిజిటల్ బుక్లో ఎవరెవరైతే నమోదైనారో, ఎవరెవరైతే సాక్ష్యాలు ఉన్నాయో ఇవన్నీ కూడా తీసి న్యాయపరమైన విచారణ జరిపి వారి మీద కఠిన శిక్షలు, కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు అధికారులు రిటైర్ అయిపోయినా సరే వదిలిపెట్టే ప్రశ్న లేదు. ఎందుకంటే వాళ్ళని న్యాయస్థానాలు పిలిపించి తగిన విధంగా శిక్షించడం జరుగుతుందని ఈ డిజిటల్ బుక్ తాలూకా ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.